Hey guys, welcome back to my channel Unique Girl Sunanda. ఈ వీడియోలో మనం చూడబోతున్నాము అమ్మ చేతితో చేసిన నిమ్మకాయ నిల్వ పచ్చడి కమ్మగా ఎలా చేసుకోవాలో ఆ ప్రాసెస్ అంతా మనం ఈరోజు ఈ వీడియోలో చూడబోతున్నాం. మనకి కావలసినవి నిమ్మకాయలు. ఈ నిమ్మకాయల్ని మంచిగా మంచినీటిలో శుభ్రంగా కడుక్కొని వీటిలో ఏమన్నా డ్యామేజ్ ఉంటే వాటిని తీసి పక్కన పెట్టేసుకోండి. ఈ డ్యామేజ్ కాయలు పచ్చడికి పనికిరావు. సో మనం నిమ్మకాయలు మంచిగా ఉన్నవే తీసుకోవాలి. ఇలా కడిగాక వీటిని ఒక పొడి క్లాత్లో ఆరబెట్టుకోవాలి. ఈ నిమ్మకాయల్ని బాగా మనం ఆరబెట్టుకోవాలి. అసలు తేమ శాతం అన్నదే ఉండకూడదు. అప్పుడే మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ అనేది ఉంటుంది. ఇలా ఆరబెట్టిన నిమ్మకాయలని ఒక్కొక్కటిగా తీసుకొని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ప్రతి నిమ్మకాయ మనకి నాలుగు ముక్కలైతే అవుతుంది. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఇలా చక్కగా నీట్గా సమానంగా కట్ చేసుకోవాలి. ఈ నిమ్మకాయలో గింజలు కొంతమంది వేసుకోరు, కొంతమంది వేసుకుంటారు. ఎవరికైనా అక్కర్లేకపోతే వాటిని తీసుకోవచ్చు, కావాలనుకుంటే వాటిని కూడా ఉంచుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మనమైతే యాభై నిమ్మకాయలకి పచ్చడి పడుతున్నాం. అందులో ఒక పదిహేను లేదా పది పక్కన పెట్టుకోండి రసం కోసం. సో ఇలా కట్ చేసిన ముక్కలన్నింటినీ మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒక పెద్ద గిన్నె తీసుకొని దానిలో వేసుకోవాలి. మేమైతే ఒక నలభై నిమ్మకాయల వరకు కట్ చేసి పెట్టుకున్నాం. ఒక పదిహేను నిమ్మకాయల వరకు ఇలా బద్దలుగా కోసుకొని, అంటే ఒక్కొక్క నిమ్మకాయని రెండు చెక్కలుగా చేసుకొని ఈ రసాన్ని మనం ఆ నిమ్మకాయల్లో పిండుకోవాలి గుజ్జు కోసం. ఫైనల్లీ నిమ్మకాయలు కోయటం అయితే అయిపోయింది. ఇన్ని ముక్కలయ్యాయి. వీటిలోకి మనం చెక్కలుగా కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయల్ని పిండుకోవాలి. ఎక్కువ గుజ్జు కావాలి అనుకున్న వాళ్ళు ఇంకా కొన్ని ఎక్కువ నిమ్మకాయల్ని ఇలా రసంగా పిండుకోవచ్చు. మనం పచ్చడి చేసేది యాభై నిమ్మకాయలకి. సో యాభై నిమ్మకాయలకి ఒక గ్లాస్ కల్లుప్పు, అలాగే టూ టేబుల్ స్పూన్స్ పసుపు వేసుకొని ఈ ముక్కలకి బాగా పట్టేట్టుగా వీడియోలో చూపిస్తున్నట్లుగా పైకి కిందకి షేక్ చేస్తూ ఉండాలి. సో అప్పుడు ఆ ముక్కలకి ఆ ఉప్పు పసుపు అన్నది బాగా పడుతుంది. ఈ ప్రాసెస్ అంతా చేశాక ఒక రెండు రోజులు మనం ఈ నిమ్మకాయ ముక్కల్ని ఊరపెట్టుకోవాలి. ఆఫ్టర్ టూ డేస్ మనం ఊరబెట్టిన నిమ్మకాయ ముక్కలు ఇలా ఉన్నాయి. మూత తీయగానే అసలు గుమాయించి కొట్టిందనమాట. నిమ్మకాయ ఫ్లేవర్ అదిరిపోయింది. చాలా అంటే చాలా బాగా, రూమ్ స్ప్రే కూడా పనికిరాదు, అంత మంచి స్మెల్ వచ్చిందనమాట. ఇప్పుడైతే మనం నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు మనం రెండు టేబుల్ స్పూన్స్ మెంతుపిండి, రెండు టేబుల్ స్పూన్స్ ఆవపిండి, అలాగే రెండు టేబుల్ స్పూన్స్ కచ్చాపచ్చాగా పట్టిన వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా మనం వేసుకోవాలి. ఇలా ఈ మూడు యాడ్ చేసుకున్నాక మనం ఈ ముక్కలకి బాగా పట్టేంత వరకు పైకి కిందకి ఒక గరిటె తీసుకొని బాగా కలుపుకోవాలి.
ఈ త్రీ మ్యాంగో కారాన్ని అయితే పచ్చడికి యూజ్ చేస్తున్నాము. గ్లాసుకి తలగట్టు కొంచెం వెలితిగా మనం కారాన్ని అయితే ఈ ముక్కల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ కారం కూడా వాటికి పట్టేలాగా మనం గెరిటితో పైకి కిందకి తిప్పుకోవాలి. అసలు దీన్ని చూస్తుంటేనే నోరూరిపోతుంది. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే నిమ్మకాయ నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో మనమైతే ఈ వీడియోలో చూసేసాము. మీరు కూడా ఎవరైనా నిమ్మకాయ పచ్చడి పట్టాలనుకుంటే తప్పకుండా ఈ వీడియో చూసి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. అలాగే టేస్ట్ కూడా అదిరిపోయిందనమాట. వేడివేడి అన్నంలో అలా కొద్దిగా నెయ్యి వేసుకొని నిమ్మకాయ ముక్క వేసుకొని ఆమ్లెట్ వేసుకొని తింటే ఆ టేస్టే వేరు. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? తప్పకుండా ఈసారి అయితే ట్రై చేసేయండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి.